శ్రీ మహాగణాధిపతి నమః. భక్తి సూత్రం ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా అరుదుగా వచ్చేటువంటి ఒక విశిష్టమైనటువంటి పర్వదినం గురించి మనం తెలుసుకుందాం. అది ఎప్పుడు అంటే రేపు అనగా ఎనిమిదవ తారీఖు శనివారం నాడు ఈ అద్భుతమైనటువంటి ముహూర్తం ఉంది. దీన్ని మీరు ఎవరూ కూడా వదులుకోవద్దు. ఈ రోజు విశిష్టత ఏంటంటే శనివారము, కొన్ని పంచాంగాలలో అష్టమి ఉంది, కొన్ని పంచాంగాలలో నవమి ఉంది. తిథి పక్కన పెట్టండి. శివుడి నక్షత్రము శనివారం వచ్చింది. ఇది మీరు కావాలంటే క్యాలెండర్ మొత్తము సంవత్సరం అట్లా తిప్పుతూ చూస్తే గనక మహా అయితే ఎప్పుడో ఒకసారి దొరుకుతుంది. అరుదుగా వచ్చేటువంటి అద్భుతమైనటువంటి తిథి. ఈ తిథి ఎవరెవరికి ఉపయోగపడుతుంది అంటే జాతకంలో ఏలినాటి శని నడుస్తున్నవారు, అంటే మకర రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని, శని ప్రభావము వలన మనకి చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. జాతకరీత్యా శని గనక ఉచ్చరాశుల్లో మంచి గ్రహాల చేత వీక్షించబడుతున్నట్లయితే ఫలితాలు వేరేలా ఉంటాయి. కానీ జాతకంలో శని గనక సరైనటువంటి స్థితిలో లేకపోతే ఇంట్లో చికాకులు, తరచూ వాహన ప్రమాదాలు, ఎముకలకు సంబంధించినటువంటివి సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ, సయాటికా కానీ, యంత్రాలు కోల్పోవటం కానీ, బోళ్ళన్ని విభిన్నమైనటువంటివి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అటువంటి శని పీడ నుంచి శని పీడ నుంచి మనం రక్షించబడాలి అంటే ఒక గొప్పదైనటువంటి మార్గము రేపే శనివారం నాడు చక్కగా స్నానం చేసి వీలైనంతసేపు శివుడి యొక్క ధ్యానము చేయండి. కుదిరితే నువ్వుల నూనెతోటి దీపారాధన చేయండి. శివుడికి ఇష్టమైనటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, చెరుకు రసము, పళ్ళ రసము, అష్టగంధము, భస్మము, ఒక గుప్పెడు నువ్వులు, గుప్పెడు బియ్యము, ఫలరసాలు, ఇలాగా మీ శక్తి కొలది మీ తోచినన్ని వాటితోటి శివుడికి తప్పకుండా అభిషేకాన్ని చేయండి. అదేంటండి ఒక రోజులో చేస్తేనే మొత్తము మారిపోతుందా, ఇంకా రోజు చేయక్కర్లేదా అంటే మళ్ళీ వచ్చే శనివారం ఇది రాదు, ఆ పై రాదు, ఇంకా చాలా రోజులు పడుతుంది. మళ్ళీ ఇదే తిథి మళ్ళీ మనకి శనివారం నాడు రావటానికి కొన్ని నెలలు కూడా పట్టదు. అలాంటి ఈ పర్వదినాన్ని ఎవరైతే శని నుంచి బాధపడుతూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఆచరించాల్సినటువంటి క్రియ. కుదిరితే శివాలయానికి వెళ్ళండి, శివుణ్ణి మనసా వాచ కర్మణ ప్రార్థించండి. శివుడు బోలాశంకరుడు, అందరికీ తెలిసిన విషయమే ఇది. లయకారకుడు, సృష్టి మొత్తాన్ని లయపరచగలిగినటువంటి మహనీయుడు. అభిషేక ప్రియ అని శివుడికి పేరు కాబట్టి కేవలము నీటితోటి అభిషేకం చేస్తేనే మీ కోరికలన్నీ తీర్చేటువంటి బోలాశంకరుడు. శివుణ్ణి పూజించే సాధకుడి జీవితానికి సంబంధించినటువంటి అన్ని కష్టాలు తొలగిపోయి తన కోరికలను తానే నెరవేర్చుకోగలుగుతాడు. మహాదేవుణ్ణి కొందరు ఏమని పిలుస్తారు? శివుడు, శంకరుడు, గంగాధరుడు, త్రినేత్రుడు, ఇలా రకరకాల పేర్లతోటి పిలుస్తూ ఉంటారు. అదే విధంగా శివుడిలో మనకి కనబడే ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అయ్యా అమ్మ ఇద్దరి యొక్క స్వరూపము శివుడి యందే ఉంటుంది. పైగా శనివారం కాబట్టి సంతానపరంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు రావి చెట్టుకి పదకొండు, ఇరవై ఒకటి, నలభై, తొంభై, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి శివాలయానికి వెళ్ళి తప్పకుండా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీ సమీప ప్రాంతంలో కనుక శివాలయము లేని పక్షంలో ఇంట్లో మనసారా శివుడిని స్మరించండి. అభిషేకాలు ఇవన్నీ చేయించుకునే స్తోమత లేని వారు ఒక చిన్న దీపము భగవంతుడి ముందు వెలిగించి ఆయనని ప్రార్థించి, అయ్యా నా శక్తి ఇంతే ఉంది, అనుగ్రహించు స్వామి అని ఆయనని స్వచ్ఛమైనటువంటి మనసుతోటి శరీరముతోటి పూజించండి. ఉదయాన్నే సంధ్యా సమయానికి ముందు ఆరాధించడానికి ప్రయత్నించండి. వీలైతే దర్భాసనాన్ని వేసుకుని కూర్చోండి. తూర్పు ముఖము లేదా ఉత్తర ముఖముగా మీకు ఎటు వీలైతే అటు కూర్చుని ప్రశాంతమైనటువంటి మనస్సుతోటి భస్మముతో అలంకరించబడినటువంటి భోళాశంకరుణ్ణి మనసారా తలుచుకోండి. మీ కష్టాలను చెప్పుకోండి. స్వామి తప్పక విని మీకు ఫలితాన్ని చూపిస్తారు. అలాగే శివుణ్ణి పూజించే సమయంలో మనసుని ప్రశాంతంగా ఉంది. ఇరవై నాలుగు గంటల్లో కనీసము ఇరవై నాలుగు నిమిషాలు కూడా మనం భగవంతుడి ముందు గడపలేకపోతున్నాం చాలా మంది. అందులో సగం పన్నెండు నిమిషాలైనా సరే మీరు వాడేటువంటి ఫోను, ల్యాప్టాప్ మొదలైనటువంటి అన్ని విషయాలను పక్కన పెట్టి మీ మనసుని పరమశివుడి మీద లగ్నము చేయండి. కుదిరితే బిల్వ పత్రాలు, తెల్లటి పువ్వులతో శివుడిని పూజించండి. శివాలయం లేదండి అంటే మీ దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుడి ఆలయానికి వెళ్ళటానికి ప్రయత్నించండి. అది కూడా లేనివారు హనుమంతుడి ఫోటో పెట్టుకోండి, లేదా శివుడిది, ఎవరిదైనా పర్వాలేదు. ఆంజనేయ స్వామిని నమస్కరించి ప్రార్థించండి. ఈ రకంగా ఎప్పటికో గాని వచ్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని చేజార్చుకోకండి. శివుడి నక్షత్రము, శివ నక్షత్రము, శనివారము, పైగా అష్టమి, మీ జాతకంలో ఉన్నటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, జాతకంలో నీచ స్థానంలో పాపగ్రహాల చేత చూడబడుతున్న వాహన సమస్యలున్న, ఆరోగ్య సమస్యలున్న, అపమృత్యు దోషాలను పోగొట్టడానికి వీటన్నిటికీ ఏకైక మార్గమే ఈ శివారాధన. ఈ శివారాధనని ఉదయాన్నే మొదలు పెట్టుకుని చేయండి. కుదిరితే కనుక సాయంత్రం నాటు కూడా సంధ్యా సమయంలో, ఈ రోజుల్లో అందరూ ఆఫీసులకు వెళ్ళిపోతున్నారు, ఆ సమయంలో అందరికీ కుదరకపోవచ్చు. కుదిరితే తప్పక సంధ్యా సమయంలో కూడా శివుడిని మనసారా కోరికలతోటి, స్వామి అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర, ఈ మాట చెప్పుకుని స్వామి నన్ను రక్షించు అని ప్రార్థించండి. ఫలితాన్ని మీరే చూడండి. నేను మీ అందరికీ చెప్పదలుచుకున్న ఒకే ఒక్క మాట ఏంటంటే, ఉన్న అవకాశాన్ని చేజార్చుకోకండి. మళ్ళీ మళ్ళీ వచ్చేటువంటి రోజు కాదు ఇది, ఒక గొప్ప పర్వదినంతో సమానం. మీరందరూ కూడా దీనిని ఆచరించి మీ కష్టాలని పోగొట్టుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఓం నమః శివాయ.